నమస్తే, welcome to KRTV. ఈరోజు మనం కొందరి ఇంటికి పోతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలి పాషా అనే ఇంటర్వ్యూ KRTVలో చేశాం. ఆయన చెప్పే అంశాలు నిజాలా అబద్ధాలా, Zero to Hero సాధ్యమా, అసలు మోడర్న్ Marketing అంటే ఏంటిది, ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లాభపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయన మీటింగ్లోకి పోతే ఇల్లు కొంటారా, ఆయన మీటింగ్లోకి పోతే కారు కొనొచ్చా, సూసైడ్ నుంచి 2.5 కోట్లు సంపాదించవచ్చా, అసలు ఇవన్నీ సాధ్యమా? ఇలాంటి అంశాలు మన దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని తేటా తెల్లం చేసేందుకే KRTV బయలుదేరింది. అసలు ఈ డాక్టర్ షేక్ వలి పాషా మునగాడా లేక మోసగాడా బయట పెడదాం. నమస్తే, welcome to KRTV. నేను మీ క్రాంతి. మనం గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలి పాషా అనే పర్సన్ ఇంటర్వ్యూ అయితే చేసుకున్నాం. ఆ ఇంటర్వ్యూలో చాలా అంశాల గురించి చర్చించినాం. వాస్తవానికి ఆ ఇంటర్వ్యూలో తను చెప్పినటువంటి అంశాలు ఏంటి అని అంటే, తన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ బిఫోర్ ఆఫ్టర్ అన్నది చేంజెస్ చాలా ఉన్నాయి. ఇల్లు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం, లగ్జరీ లైఫ్ను లీడ్ చేయడం, చావు బతుకుల నుంచి బయటపడి, అంటే ఇవాళ సూసైడ్ చేసుకుందాం అనుకున్న సిచ్యువేషన్ నుంచి క్లియర్గా బయటపడి మరి వాళ్ళు జీవితాలు బాగు చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నిజంగా ఈయన చెప్పేటువంటి నిజాలైనా వాస్తవాలా, లేకపోతే అబద్ధాలు చెప్తా ఉన్నాడా, లేకపోతే మందిని ఏమన్నా ఫ్రాడ్ చేస్తూ ఉన్నారా అన్న అంశాలు కొంచెం మన స్టైల్లో మనం వెలికి తీయడం జరిగింది. సో దీంట్లో దొరికినటువంటి కొంతమంది పర్సన్స్ అయితే ఉన్నారు. పర్టికులర్గా మనకు తెలిసి మనం చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంతమంది కుటుంబాలను అయితే మనం తీసుకోవడం జరిగింది. నిజంగా కొంతమంది అందులో డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు వాస్తవానికి వాళ్ళు ఎట్లా డెవలప్ అయ్యారు, నిజంగా ఆయన లేకపోతే ఆయన షేక్ వలి పాషా వల్ల వీళ్ళు డెవలప్ అయ్యారా, లేకపోతే వీళ్ళు వ్యక్తిగతంగా డెవలప్ అయిన అంశాలను షేక్ వలి పాషా క్లెయిమ్ చేసుకున్నా, అసలు వాస్తవాలు ఏంది అని అన్నది మనం ఇవాళ డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి పోయి, వాళ్ళ ఇంట్లోకి పోయి నిజంగా అసలు వాస్తవమా అవాస్తవమా అని అన్నది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కవిత మీరేనమ్మా?
అవును సార్.
ఒకసారి బయటకు వస్తారా? ఓకే, మీరు కవిత, మీ పేరు శ్రీనివాస?
సార్ చెప్పండి. అవును
అవును సార్, శ్రీనాథ్.
Right, okay. మేము KRTV నుంచి వచ్చినాం మేము.
Okay sir.
నా పేరు క్రాంతి.
Hi sir.
Right, యాక్చువల్గా నేను Shaik Vali Pasha మీకు ఐడియా ఉందా?
Hi sir.
Yes sir.
Yes sir.
Okay, నేను తనని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో చాలా కొన్ని అబద్ధాలు చెప్పిండేమో అని నాకు అనిపించింది. నిజంగా ఆయన కొంతమంది జీవితాలు తీర్చిదిద్దినాము, చావు బతుకుల నుంచి బయటకు వచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవం వాస్తవం తెలుసుకునేందుకు నేను మీ దగ్గరకు వచ్చిన, అంటే మీకు మీ పర్మిషన్ తీసుకోకుండా వచ్చిన, దయచేసి ఏమనుకోకండి.
Okay sir, no problem.
right, నేను వచ్చిన ఇంటెన్షన్ అయితే మీకు అర్థమైంది కదా.
Okay sir, no problem sir.
Okay sir.
Okay sir.
Right, Shaik Vali Pasha మీకు తెలుసా?
తెలుసు.
తెలుసు సార్.
తెలుసా మీకు తెలుసా? నిజంగా ఆయన దగ్గర మీరు ఆయన ఇచ్చినటువంటి ట్రైనింగ్ ద్వారా Zero to Hero అన్న అంశాల ద్వారా Success అయ్యిర్రు అని చెప్తే విన్నా నేను, నిజమేనా?
Yes sir.
Yes
నిజమేనా?
గత 3 సంవత్సరాల నుంచి Zero to Hero తో ఉన్నామండి.
ఓకే.
Success అయినాం.
ఓకే.
ఎక్సలెంట్గా Success అయినాం. అంటే ఇంతకుముందు మాకు ఓన్లీ జాబ్ ఓరియంటెడ్లో పనిచేశాను. మా ఆవిడ జస్ట్ ఒక హౌస్ వైఫ్ ఉన్నది. మాకు వేరే ప్రపంచం తెలియదు. నేను టీచింగ్ చేసి ఉన్నాను. సో కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్లో టీచింగ్ చేసిన ఒక 13 సంవత్సరాలు. బట్ ఆ ఒక్కటి మాత్రమే తెలుసు, వేరే ప్రపంచం నాకు తెలియదు. బట్ ఆ తర్వాత ఇక్కడ Zero to Hero దగ్గర వచ్చిన తర్వాత పూర్తిగా నాలెడ్జ్ వచ్చింది.
ఎట్లా విన్నారు మీరు అసలు Zero to Hero అని అన్నది? మీరు వీడియో చూసారా?
వీడియో చూసినాం సార్.
ఓకే.
వీడియో చూసినాము. మా మేడం గారు వీడియో చూసింది. అంటే కరోనా ప్రాబ్లం వచ్చి మేము వేరే సెకండ్ Income సోర్స్ కొరకు వెళ్ళాము అన్నట్టు. యాక్చువల్గా కరోనా వరకు మాకు ప్రాబ్లం ఏం లేదు, మంచి శాలరీ, కమిట్మెంటు సరిపోతుంది. బట్ ఏంటంటే కరోనా వచ్చిన టైంలో దానికన్నా ముందే ఒక 6 నెలల ముందే మేము ఇల్లు ప్లాన్ చేసుకున్నాము. ఒక 50 లక్షల ఇల్లు, ఇదే ఇల్లు.
ఓకే.
సో ఆ టైంలో ఏంటంటే కొంత అమౌంట్ బిల్డర్కి పే చేసేసినాం. ఒక half of the amount remain pay చేయకుండా లోన్కి వెళ్ళి ప్రాసెస్లో ఉన్నాం. కరోనా వచ్చేసింది అన్నట్టు.
ఇంకా ఆ టైంలో
సో అదే టైంలో మేము ఇంటి దగ్గర కూడా, అంటే మా ఓన్ హౌస్ రేపటి డిస్ట్రిక్ట్ అండి, తిరుమలగిరి మండలం వస్తుంది. అక్కడ ఇల్లు కూడా స్టార్ట్ చేసినాం అదే టైంలో.
ఓకే.
అసలు అంటే మాకున్న ఇన్కమ్తో సరిపోద్ది లోన్ పెట్టుకొని స్టార్ట్ చేసే టైంలో కరోనా రాగానే మొత్తం మా ప్లానింగ్ కంప్లీట్గా అప్ అండ్ డౌన్ అయింది అన్నట్టు, కంప్లీట్గా మారిపోయింది.
ఓకే.
సో అందుకని ఏం చేసినాం, తర్వాత వేవ్ 1లో 2 ఇయర్స్ మేము ఫేస్ చేసినాం.
ఓకే.
ఎస్పెషల్లీ టీచింగ్ డిపార్ట్మెంట్లో ఏంటంటే మాకు ఆన్లైన్ కంప్లీట్ వేవ్ 1 and 2 ఆన్లైన్లో చెప్పుకుంటూ పోయినాం.
ఓకే.
సో వేవ్ 1, 2లో దాదాపు కార్పొరేట్ ఇన్స్టిట్యూట్లో ఏం చేశారంటే half of the 90% faculty remove చేసి ఒక 10% ఫ్యాకల్టీతోని ఆన్లైన్లో నడిపించారు అన్నట్టు. మాకు వచ్చే శాలరీ హాఫ్ కాబట్టి మాకు ఎట్లాంటి కమిట్మెంట్ సరిపోక చాలా ఇబ్బంది పడ్డాం అన్నట్టు.
అసలు ఎవరు అప్రోచ్ అయ్యారు మీరు? ఎవరు అప్రోచ్ అయ్యారు Zero to Hero Shaik Vali Pasha ఇవి చెప్తాడు అని చెప్పేసి?
అంటే నాకు అప్పుడు ఏదన్నా చేద్దాం, ఆ కరోనా వేవ్ 2లో అసలు చాలా ఇబ్బందిగా ఉండేది, డబ్బులు కమిట్మెంట్ లేదు, ఇటు ఇల్లు ప్రాబ్లం ఉండేది అన్నట్టు, చాలా ప్రాబ్లం ఉండేది. ఆ బిల్డర్కి డబ్బులు కట్టకుంటే ఇల్లు అమ్ముకుంటా అంటుండు. మాకు 20 lakhs around, మళ్ళీ ఆయన ఎప్పుడు ఇస్తాడో తెలియదు అన్నట్టు. ఆయన కూడా పరిస్థితి అంత మాత్రం ఉంది. ఏదైనా చెయ్యాలన్న ఉద్దేశంతో మేమేం చేసినామంటే రకరకాల Business ట్రై చేస్తుంటే మా మేడం Zero to Hero Raju Naik గారి వీడియో, అందులో ఒక Success లీడర్, అది సార్ అయితే Success లీడర్ చేశారో అలాంటి వీడియో చూశారు మా మేడం. చూసిన తర్వాత మా మేడం నన్ను చెప్పడం,
రైట్. మీరు ఎక్కడ చూసారండి మీరు?
నేను Zero to Hero video చూశాను సార్.
ఓకే.
అది తను వీళ్ళేమో కరోనా టైంలో ప్రాబ్లం ఉంది కదా, ఇంకా తిను డ్యూటీకి వెళ్ళిపోయేది, పిల్లలేమో నేను హౌస్ వైఫ్ని కదా, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయేది. ఇంట్లో ఉన్న టైంలో సెకండ్ Income సోర్స్గా ఏదన్నా చెయ్యాలి అనే తపన చాలా ఉండేది నాలో.
ఓకే.
నా దగ్గర అయితే చిన్న ఫోన్ ఉండేది అప్పుడు. తిను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఈ ఫోన్ నుంచి చేసుకోవాలి, ఏదన్నా చేసుకోవాలి, ఏం చేయాలి అని నేను యూట్యూబ్ తీసేసి మొత్తం సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని.
ఓకే.
అంటే ఈ సర్చింగ్ చేసే ముందు ఏమనుకున్నానంటే ఏదన్నా జాబ్ చేద్దామా, బయట ఏదన్నా ప్రైవేట్‌గా జాబ్ చేద్దామా అనేసి ఆ థాట్ నాలో ఉండేది. Income సరిపోక ఏదన్నా చేయాలి అని ఉండేది. నేను చదువుకుంది just 10th class sir.
10th class.
10th class.
Okay.
నేను చదువుకున్న క్వాలిఫికేషన్‌కి నేను బయటికెళ్ళి జాబ్ చేస్తే ఎంతవరకు నాకు శాలరీ ఇస్తారు? వాళ్ళ టైమింగ్‌కి వీళ్ళని చూసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము, ఇల్లు చూసుకోవడము, ఆ టైమింగు నాకు సెట్ అవుతుందా? ఎంత ఇస్తారు మహా అంటే 8, 10 వేల కంటే ఎక్కువ ఇవ్వరు.
Yes, అవును.
అలాంటి టైంలో నేను బయటికెళ్ళి జాబ్ చేసినా ఇది కరెక్ట్ కాదు. బట్ యాజ్ ఏ లేడీస్‌గా ఏం థింక్ చేస్తామనంటే ఏదన్నా Business చేయాలి. లేడీస్‌గా అంటే ఏమనుకుంటాము, యాజ్ ఏ బొటిక్ అయినా, లేకపోతే ఏదన్నా లేడీస్ కార్నర్ అయినా అలా ఏదన్నా చేద్దాము అనేసి నా వేలో నేను సర్చింగ్ చేశాను. బట్ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టి చేయాలి కదా!
అవును
ఏది చేయాలన్నా కానీ సరే మినిమమ్ 5 to 10 lakhs కావాలి.
అవును,
ఇక్కడ Money లేకనే ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంకా 5 to 10 lakhs మేము Money పెట్టి మనం ఏదన్నా Business చేయాలి అనుకుంటే అది లేకనే కదా ఇదంతా సర్చింగ్ చేసేది.
కష్టం, తేవడం కష్టం అవుతుంది. అవును.
అలాంటప్పుడు అది వద్దు. ఏం చేయాలి? ఏదన్నా ఇంట్లో ఉండి ఏదన్నా ప్యాకింగ్ అలాంటిది ఏదన్నా అంటే అమెజాన్ అదంతా ఏదేదో వస్తూ ఉంటుంది కదా! అట్లనన్నా చేద్దాము అన్నట్టుగా జీరో ఇన్వెస్ట్‌మెంట్ తోటి నా ఎలాంటి పెట్టుబడి లేకుంటే ఏదన్నా Business అట్లాంటివి చేయాలి అన్నట్టుగా నేను అలా చేస్తూ ఉన్నాను. అతను చెప్పే మాటలు కానీ అవన్నీ కానీ నాకు చాలా కాన్ఫిడెంట్ అనిపించింది.
ఓకే,
కాన్ఫిడెంట్ అనిపించి ఒకసారి ఎందుకైనా చెయ్యాలి, ఇతనికి ఫోన్ చేసి అసలు ఈ జీరో ఇన్వెస్ట్‌మెంట్ లేకుండా మీకున్న ఫ్రీ టైంలో అంటే మీరు Business చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, అది చేసుకుంటూ డైలీ 2 అవర్స్ మీకున్న టైంలో మా దగ్గర మీరు Business చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది Earning అనేసి తన వీడియోలో నేను విన్నాను.
రైట్. అసలు ఏం చేశారు మీరు? అంటే ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ కావడానికి మీరు కరోనా, బిఫోర్ కరోనా అస్తవ్యస్తత ఉండే, ఇబ్బందే ఉండే అని అంటున్నారు కదా.
అవును సార్.
ఈ Zero to Hero concept విన్న తర్వాత, మీరు దాంట్లో జాయిన్ అయిన తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు ఏంది అసలు?
సార్ ఇప్పుడు మేమైతే మేము Zero to Heroకి వెళ్ళిన తర్వాత మేము ఈ కరోనాలో ఉన్నప్పుడు ఇల్లుకి మాకు ఇల్లు మొత్తం 70 lakhs sir. అప్పుడు ఒక 30 lakhs వరకు మా చేతి అమౌంట్ కట్టుకున్నాము. 40 lakhs వరకు మేము బ్యాంక్ లోన్స్ అవి తీసుకున్నాము.
ఓకే, లోన్కి వెళ్ళారు.
అయితే మా సార్కి శాలరీ కరోనాలో శాలరీ హాఫ్ అయింది కదా, బ్యాంక్ లోన్ అనేది 40 lakhs దగ్గర 20 lakhs వచ్చింది. ఇంకా రిమైనింగ్ 20 lakhs కావాలి కదా, ఆ 20 lakhsకి మేము 2 రూపీస్ ఇంట్రెస్ట్ నుంచి బయట నుండి తీసుకొచ్చాము. ఆ 2 రూపీస్ ఏదైతే క్రెడిట్ ఉందో అది క్లియర్ చేసాము. వెహికల్ తీసుకున్నాము, ఊర్లో కొంత ల్యాండ్ తీసుకున్నాము. ఇది Earning చేసినాం sir.
బయట కారు ఉందా, అది మీదేనా?
Tata Punch top end model మాదే సార్.
Okay, right. అంటే ఇవన్నీ ఎర్నింగ్స్ ఎట్లా సంపాదించారు మీరు?
సార్ చెప్పే ఒక సిస్టమ్ ఉంది సార్, Zero to Hero ఒక సిస్టమ్ క్రియేట్ చేశారు. ఆ సిస్టమ్ను ఫాలో 3 months training అన్నట్టు నేను చేసిన ఏదైతే ఉందో మా మేడం మేము ఒక 3 months training పీరియడ్లో పార్ట్ టైం అది జీరో సార్,
ఎంత డబ్బులు కట్టారు? ఎంత డబ్బులు కట్టారు మీరు ట్రైనింగ్ కోసం?
జీరో ఇన్వెస్ట్మెంట్
రూపాయి
నిజం చెప్పండి మీరు.
సార్.
రియల్లీ సార్,
నిజం సార్, జీరో ఇన్వెస్ట్మెంట్,
ఒక్క రూపాయి కూడా
ఒక్క రూపాయి లేదండి.
ఒక్క రూపాయి కూడా లేదు. జీరో ఇన్వెస్ట్మెంట్ సార్.
డబ్బులు సంపాదించారు, అబద్ధం చెప్పొద్దు, నిజం చెప్పండి.
100% 100% సార్, ఒక్క రూపాయి తీసుకోలేదు సార్,
100% నిజం సార్.
ఒక్క రూపాయి కూడా,
ఒక్క రూపాయి తీసుకోలేదు సార్.
కానీ మేము పే చేయలేదు, మా దగ్గర డబ్బులే లేదు ఆ టైంలో.
ఒక్క రూపాయి తీసుకోకుండా మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
మేము జీరో
ఒక్క నిమిషం అమ్మా, మీకు ఒక్క రూపాయి దగ్గర మీ దగ్గర తీసుకోకుండా మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఆయనకి ఏముంటుంది?
ఎస్ సార్, మీరు అన్నట్టు కరెక్టే, రూపాయి లేకుండా మాకు. కానీ ఉంటారు కదా సార్, ఇప్పుడు ఎట్లా అంటే సొసైటీలో చాలా మంది ఉంటారు రకరకాలుగా. ఇప్పుడు మనం ఇండియాకు ఏదో చేద్దాము అది చేద్దాం అనుకుంటా ఉంటారు కదా. ఆ వేలో మాకు జన్మించిన మా తల్లిదండ్రులు ఒక ఎత్తు అయితే నిజంగా అనుకోవాలి, Zero to Hero ఒక ఎత్తు అనుకోవచ్చు. ఎందుకంటే మాకు అసలు దాదాపు ఏ ఛాన్స్ లేదన్నట్టు 20-25 లక్షలు 2 రూపీస్ ఇంట్రెస్ట్ కట్టాలి, మంత్లీ 1 lakh commitment ఉండేది. అలాంటప్పుడు మేము అక్కడ ఎంట్రీ అయిన తర్వాత పూర్తి స్థాయిలో మారినామంటే అలాంటి పర్సన్స్ ఉన్నారా లేదా అని మేము కూడా నమ్మలే, నేను నమ్మలే. మా మిస్సెస్ అయితే 15 రోజులు బతలాడింది నాకు, ఈ వీడియో చూడు మాట్లాడని చెప్పేసి.
ఓకే,
తినేటప్పుడు నా
అంటే
ఎంత సంపాదించుకోరు మీరు చెప్పండి దాదాపు?
మేము అంటే మా క్రెడిట్స్, మా వెహికల్ ఇప్పటి వరకు మా పిల్లలకైతే సార్ మామూలుగా Zero to Hero కి వెళ్ళక ముందు నాకు ఇద్దరు బాబులండి. ఇద్దరు బాబులకి నేను నార్మల్‌గా చైతన్య వేరే వేరే స్కూల్స్‌లలో అలా చదివిపించాలంటే ఇయర్‌కి ఇద్దరు పిల్లలకి 1,80,000 అలా ఫీ పే చేసి చదివిపించాలంటేనే భయపడేటోళ్ళము.
అవును.
అలాంటిది ఈ టైంలో ఇయర్లీ 4,00,000 వరకు ఇద్దరు పిల్లలకి 4,00,000 వరకు ఫీ పే చేసి చేపిస్తున్నాం సార్.
ఓకే, మీరు Zero to Hero వల్ల ఎంత లాభపడ్డారు చెప్పండి ఓపెన్గా?
ఆ! 40,00,000 సార్.
40 lakhs వరకు.
అరౌండ్ 40 lakhs 2.5 years part అంటే ఫస్ట్ పార్ట్ టైంగా చేసిన ఒక 8 months, ఆ తర్వాత ఫుల్ టైమ్గా చేస్తున్నాం అన్నట్టు ఒక అరౌండ్ 40 lakhs
ఆ! 40,00,000. హ్మ్.
right. మొత్తానికి ఇల్లు కట్టుకున్న సమస్య కూడా తీరిపోయింది, కారు
ఇల్లు కట్టుకున్నాను, తీరుకుంది. ఎస్,
హ్మ్.
కొనుక్కున్నారు, ల్యాండ్ కూడా కొనుక్కున్నాను అంటారు.
ల్యాండ్ కొన్నాం.
ఆ!
వాస్తవమేనా ఇవన్నీ?
ఆ!
ఎస్ సార్,
వాస్తవం సార్.
లేకపోతే నేను అడుగుతున్నా కాబట్టి చెప్తుర్రా?
లేదు సార్, రీసెంట్గా మా బ్రదర్స్ ముగ్గురు కలిసి మేము కొన్నాం ల్యాండ్, ఇంటి దగ్గర కొన్నాము.
లేదు సార్. లేదు. హ్మ్. కొన్నాము.
కొన్నారు.
మా బ్రదర్స్ వేరే వాళ్ళు ఉంటారు, మా ఓన్ బ్రదర్స్ వాళ్ళు, మేము ముగ్గురు కలిసి ఒక 1 acre land కొన్నాం అన్నట్టు.
ఓకే, అంటే Zero to Hero వల్ల నిజంగా Success అయ్యే అవకాశాలు ఉన్నాయా?
100% ఉంది,
మోసం ఏం లేదా?
100% సార్. మోసం ఏం లేదు సార్.
మోసం ఏం లేదు సార్. ఇక్కడ సార్ సింపుల్ సార్, నేను బాగా అబ్జర్వ్ చేసి, నేను ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి ఉన్నాను 2009లో, 13 years teaching చేసి ఉన్నాను. ఇక్కడ ఎవరు కోరుకోరు కానీ ఈ ప్లాట్ఫామ్ మీద ఎవరైతే Business ఫెయిల్యూర్ ఉంటారో, కోట్ల పెట్టుబడి పెట్టి Business చేద్దాం అనుకున్న వాళ్ళు ఫెయిల్యూర్ ఉంటారో, Business చేయాలనే తపన వాళ్ళు ఉంటారో, ఎవరైతే మంచి మంచి జాబ్ చేస్తున్నారు 1 lakh 2 lakhs 3 lakhs salary software కానీ మంచి మంచి జాబ్ చేస్తున్నారు, కానీ పొద్దు నుంచి సాయంత్రం జాబ్ మీద ఉంటారు, వాళ్ళ పిల్లలు ఫ్యామిలీ టైం కేటాయించారు. అలాంటి అందరికీ ఈ ప్లాట్ఫామ్ ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. పార్ట్ టైం కావచ్చు, కావాలంటే ఫుల్ టైం కావచ్చు.
ఫుల్ టైమ్ కావచ్చు.
రైట్.
ఇక్కడ ఒక చిన్న లక్ ఏంటంటే సార్, నా అదృష్టం ఏంటంటే మేము భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒకటే దగ్గర పని చేసుకుంటాం. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఇబ్బంది పడుతుంటారు, కానీ ఒకటే దగ్గర మేము హ్యాపీగా పని చేసుకుంటాం. ఉన్న టైంలో అది కూడా మాకంటూ బాస్ ఎవరు ఉండరు.
ఓకే. ఓకే.
ఏదైతే Zero to Hero system నేర్పించిందో ఆ సిస్టమ్ ప్రకారం వెళ్ళిపోతున్నాము, హ్యాపీగా చేసుకుంటున్నాం అన్నట్టు. అదే వాతావరణం కావచ్చు, మా పిల్లలు కూడా ఫాలో అవుతారు. అంటే Business వాతావరణం ఒక విజనరీ లీడర్గా తయారు చేసినప్పుడు మేము అంత విజన్తోనే పోతుంటాం అన్నట్టు.
ఓకే.
సో మీలాంటి వాళ్ళు చాలా మంది కలుస్తుంటారు, వాళ్ళందరితో మాట్లాడుతుంటాం, మంచి మైండ్ సెట్ని తయారు చేసుకున్నాం. ఇక్కడ సంపాదన ఒక ఎత్తు అయితే మైండ్ సెట్ సార్ మాకేంటంటే కోట్లు సంపాదించిన 10 మందికి చూసేంత, 10 మందికి జీవితాన్ని ఇచ్చేంత మైండ్ సెట్ని ప్రిపేర్ చేశారు సార్. అది హ్యాపీ.
రైట్. మీరు ఇంకా కంటిన్యూ అవుతారా? అంటే ఇంకా కోచింగ్ ఏమన్నా తీసుకుంటారా? దాంట్లో అయిపోయిందా కంటిన్యూ?
అంటే మాకు అప్పుడప్పుడు మేము సార్తోనే ఉంటే, ఇప్పుడు చాలా మంది ఏంటంటే వస్తుంటారు, వచ్చి వెళ్ళిపోతుంటారు, నేర్చుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతూ ఉంటారు.
అలా కాకుండా సార్తోనే ఉంటే ఇంకా లీడర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి సార్ పెడుతుంటారు ఎల్డబ్ల్యూ, దానికి అటెండ్ అయ్యి మేము సార్ చెప్పినట్టు వింటూ ఉంటాం అన్నట్టు.
వేరే వేరే.
దాన్ని ఫాలో అయితే ఇంకా మంచి మంచి లెవెల్కి వెళ్తుంటాం అన్నట్టు.
రైట్. అంటే మీరు చెప్పేటి అన్నీ నిజంగా సత్యాలేనా? మళ్ళీ ఫైనల్గా అడుగుతున్నా.
100% నిజం సార్.
సార్ 100%.
100% నిజం సార్.
ఓకే, ఎవరన్నా చెప్పండి ఇట్లా అని చెప్పేసి మిమ్మల్ని ఏమన్నా ఫోర్స్ చేసిరా?
లేదు సార్, లేదు. మీరు వస్తున్న విషయమే మాకు తెలియదు. మేము కామన్‌గా ఆఫీస్‌కెళ్ళాలని రెడీ అయ్యి ఉన్నాము.
ఓకే
ఇప్పుడు మాకున్న టైంలో మేము ఇది ఈ పనులు చిన్న చిన్న పనులు చేసుకుంటాము, పిల్లల్ని చూసుకుంటాం. ఇప్పుడు మా అబ్బాయి కేరళలో చదువుతాడు.
ఓకే, తనేనా?
ఇక్కడ వచ్చిన తర్వాతనే ఆ థాట్స్ వచ్చింది. అవును సార్, ఆ థాట్ కేరళలో చదువుతాడు, త్రివేంద్రంలో సైనిక్ స్కూల్ కజకుట.
ఓకే, ఎక్కడ చదువుతావు నువ్వు?
Kerala
Kerala. ఏ స్కూల్?
వింటర్ హాలిడేస్కి వచ్చారు.
Sainik school Kazhakkoottam.
Okay, ఇంత నిజమే చెప్తారు మీరు.
Yes sir, really ఇప్పుడు ఉన్నాయి అన్నీ కూడా.
Okay ఓకే
సో రీసెంట్గా ఫ్లైట్కి వచ్చాడు అన్నట్టు మావాడు.
okay ఓకే
మాకు ఫ్లైట్ అంటేనే తెలియదు, పాస్పోర్ట్ అంటే తెలియదు. నేను ఇక్కడ వచ్చిన తర్వాత పాస్పోర్ట్ తీసుకున్నాను, బయట కంట్రీస్ కూడా పోయి వచ్చాను Pasha సార్తోని.
okay.
సో అదేవిధంగా మా పిల్లలు కూడా ఫ్లైట్ ఎక్కేసాను.
Done. Final ఒకసారి నిజంగా మీ కారు ఉందా లేదా? కారు నేను మీదే అనుకుంటున్నా, చూద్దామా?
హ్యాపీ సార్, నా కారే సార్, అది కూడా మా మేడం పేరు మీద ఉన్నారు.
ఓకే, ఇదేనా టాటా పంచా high end కారా మీది?
Yes Tata, yes sir, top end model car sir.
okay Okay, ఇది Zero to Hero వల్లనే మీరు తీసుకోగలిగారు.
Yes sir, Zero to Hero వలన మేము కార్ కొనగలిగాము
ఓకే,
మేము Zero to Hero కు ముందు రాకముందు సార్, అసలు ఫోర్ వీలర్ వెహికల్ తీసుకోగలుగుతామా అంటే మాకున్న శాలరీస్‌కి, మాకొచ్చే జీతాలకి, మేము చేసే పనికి ఫోర్ వీలర్ వెహికల్ అనేది మేము తీసుకోగలుగుతామా అన్న మైండ్‌సెట్
అన్న నమ్మకం లేదు.
స్థాయి నుంచి వాళ్ళు తీసేసుకున్నారు అంటారు.
ఉండేది.
Yes sir, yes.
yes sir. తీసుకున్నాం సార్.
రైట్. ఈ క్రెడిట్ అంతా ఎవరికి? Shaik Vali Pasha zero to హీరోకి పోతుంది
డాక్టర్ షేక్ Vali Pasha సార్‌కి చెందుతుంది సార్.
Doctor Sheikh Vali Pasha sir, ఎందుకంటే ఆయన
అంతేనా?
ఆ!
గురువు గారు మరో దేవుడు అనుకుంటాం మేమైతే. ఎందుకంటే మాకు జీవితాన్ని ఇచ్చారు కాబట్టి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చి ఉన్నారు కాబట్టి. సో అంటే మాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనే వర్డ్ కూడా తెలియదు ఇంతకుముందు. ఆర్థిక స్వేచ్ఛ అని మేము బతుకుతున్నాం, అదే గొప్ప అనుకునేటోళ్ళం.
రైట్. మొత్తానికి ఇల్లు కూడా కంప్లీట్ చేసుకున్నారు, కారు తీసుకున్నారు, అబ్బాయిని కేరళలో చదివిస్తున్నారు.
ఎస్ సార్. ఇంకో అబ్బాయి కూడా సార్ 2 lakhs పెట్టి కోచింగ్ ఇప్పిస్తున్నారు, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్ కొరకు కోచింగ్ ఇప్పిస్తున్న హాస్టల్ ఉన్నాడు.
ఇంకొక ఓకే రైట్.
ఈయన వింటర్ హాలిడేస్కి వచ్చారు.
ఓకే, మొత్తానికి ఇల్లు కంప్లీట్ అయినట్టేనా వర్క్ మొత్తం ఇక?
ఆ ఇల్లు కంప్లీట్ అయింది సార్.
ఓకే
ఇంకా మాకంటే ప్లాన్ మారింది కూడా. ఇంతకుముందు ఇదే ఇల్లు గొప్ప అనుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు పాషా సార్ దగ్గర వచ్చిన తర్వాత ఒక 300 నుంచి 400 గజాల్లో మంచి విల్లా కట్టుకొని అది ప్లానింగ్ అన్నట్టు, ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకుంటాం. ఒక అది కూడా ఎంతో కాదు, ఒక 3 years planning.
right. Okay, wish you all the best అండి.
ఈ ఇల్లు కాకుండా విలేజ్‌లో కూడా మేము ఇల్లు కట్టుకున్నాం సార్.
Thank you, thank you sir.
Okay
మా సార్ వాళ్ళు 6 మెంబర్స్ బ్రదర్స్ వీళ్ళు.
okay
corona టైంలో అందరూ ఫ్యామిలీస్ ఇంటికెళ్ళిపోయారు కదా!
okay
ఆ టైంలో మేము ఉండి అక్కడికి వెళ్ళి ఉండడానికి హౌస్ లేక మళ్ళీ ఆ 2 ఇయర్స్ ఆ వేవ్ 1, వేవ్ 2 అక్కడే ఉన్నాం కాబట్టి ఆ 2 ఇయర్స్‌లో అక్కడ కూడా హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకున్నాం మేము.
రైట్. ఓకే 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 అమ్మా, మొత్తానికి మీరు డెవలప్ అయ్యారు దానివల్ల.
15 lakhs వరకు అలా పెట్టి.
మీరు దాంట్లో Zero to Hero Shaik Vali Pasha గారు చెప్పేటటువంటి అంశాల వల్ల మీ మీద ప్రభావం ఉంది అన్నది నాకు కూడా అర్థమైంది.
ఆ! Yes sir. Yes. Yes sir.
వాస్తవానికి ఈ వాస్తవాల నిజాలు తెలుసుకునేందుకు నేను మీలాగా కొంతమంది ఇంటికి పోయేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నా.
ఓకే,
అందులో భాగంగా మొదటగా మీ ఇంటికి రావడం జరిగింది. సో నిజంగా మీరు చెప్తున్నటువంటి అంశాలు వాస్తవమే అని కొంతమేరకు నేను నమ్ముతున్నా. ఇంక కొంతమంది చెప్పిన తర్వాత పూర్తి స్థాయిలో నమ్మకం కుదిరితే కనుక నేను చూస్తా.
Okay. Okay sir.
రైట్, మొత్తానికి వీళ్ళ డెవలప్మెంట్ అనేది నిజంగా కరోనాకు ముందు, కరోనా తర్వాత వీళ్ళ లైఫ్ చాలా ఇబ్బందిగా ఉండే. అంటే ఇల్లు అప్పుల్లో ఉండి, క్రెడిట్స్లో ఉండి, కారు అసలు ఫోర్ వీలర్లో తిరుగుతామా తిరగమా అన్న స్థాయి నుంచి వాళ్ళ ఫోర్ వీలర్ కొనుక్కొని ఇల్లుకు సంబంధించిన క్రెడిట్స్ అన్ని క్లియర్ చేసి పిల్లల్ని మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా చదివిస్తూ ఉన్నారు, అది కూడా ఇతర రాష్ట్రాలలో. సో రైట్, కొంతవరకు అయితే ప్రభావం ఉందని నేను నమ్ముతున్నా.
100% ఉంది సార్. మా లెక్క కూడా చాలా మంది ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద Zero to Hero platform మీద ఇవ్వచ్చు అన్నట్టు.
Choose చేసుకోవచ్చు.
లైఫ్ ఎలాంటి పెట్టుబడి లేదు సార్, హ్యాపీగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మాలాంటి ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఎలాంటి పెద్ద ఆలోచనలు ఉండదు. కానీ ఈ ప్లాట్ఫామ్ మీద Zero to Hero అనే సిస్టమ్ ద్వారా ఫాలో అయితే అన్నట్టు ఎవరికి ఒక్క రూపాయి ఫీజు లేదు. ఎవరైనా రావచ్చు, ఎంత పెద్ద జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, జాబ్ ఫ్రీడమ్ లేకుంటే, లేదనుకుంటే Business ఫెయిల్యూర్ ఉంటే వాళ్ళు కావచ్చు, Business చేద్దామనే ఆలోచన ఉన్నా లేకుంటే పెట్టుబడి లేని వాళ్ళు హ్యాపీగా వచ్చి ఇక్కడ Business చేసుకోవచ్చు. దానికి సంబంధించిన training doctor Shaik Vali Pasha sir గారు కంపల్సరీ ఫ్రీగా అందిస్తారండి.
Right, thank you, thank you madam, నమస్తే.
ఇది మేము కూడా మా సహకారం కూడా ఉంటుంది sir. Thank you sir, thank you.
Thank you sir.
Thank you. Okay, thank you. మొత్తానికి వీళ్ళు చెప్తున్నటువంటి అంశాలు అయితే విన్నాం కదా. మళ్ళా ఇంకా వేరే ఏరియాలలో ఉన్నటువంటి హైదరాబాద్లోనే మనం ఎంచుకోవడం జరిగింది. ఇంకొక 3-4 కుటుంబాల దగ్గరికి పోయి డైరెక్ట్గా వీళ్ళకి కూడా మనం ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. సో వాళ్ళ ఆఫీస్కి పోతున్నారట. సో ఆల్ ఆఫ్ సడన్గా మనం రావడం జరిగింది. దయచేసి ఏమనుకోకండి మిమ్మల్ని ఇబ్బంది పెడితే కనుక.
No problem sir, no problem,
right, నిజాలు తెలుసుకునేందుకు, ఎందుకంటే నాణ్యమైన సమాచారాన్ని ఇవ్వాలి. మనం ఇంటర్వ్యూ చేసినాం, ఇంటర్వ్యూలో చాలా అంశాలు బయటపెట్టడం వల్ల కేఆర్టీవీకి ప్రత్యేక స్పందన వచ్చి వాళ్ళు ఇచ్చిన నెంబర్కి రీచ్ కాకపోతే మన నెంబర్ కూడా కాల్ చేసి వాళ్ళు అడుగుతున్నారు. సో అసలు వాస్తవమా అవాస్తవమా, నిజంగా లైఫ్ చేంజెస్ అవుతుందా కాదా, Zero to Hero ఏంది అసలు, ఎక్కడ లేని మోటో తీసుకొని వస్తున్నాడు అని చెప్పేసి నాకు వచ్చినటువంటి డౌట్స్ను మిమ్మల్ని అడగడం కోసం నేను వచ్చిన. ఏమైనా ఇబ్బంది పెడితే I'm very sorry, ఏమనుకోకండి.
no problem sir, thank you sir.
No problem sir.
Right,
మా విషయాలు తెలుసుకుంటేనే 10 మంది మీరు చెప్తారు, చెప్తేనే మాలాంటి వాళ్ళు బాగుపడతారు.
right, thank you,
Thank you sir.
Thank you sir.
thank you, thank you అమ్మా.
Thank you.